విశ్వ మేధస్సుతో అనుసంధానమవ్వడం. మీ చుట్టూతా ఉన్నదంతా విశ్వ మేధస్సులో ఒక భాగమే. విశ్వ మేధస్సు అంటే గాడ్, ఆల్ that is. విశ్వ మేధస్సు స్పష్టపరచనవసరం లేనిది. ఈ పదార్థము నుండే భౌతికత సృష్టించబడింది. ఈ అనంతమైన బుద్ధిలో మీరు ఒక భాగమే. ఈ ఉన్నత బుద్ధి సరియైన విధంగా ఉంటుంది. మీ ఆలోచనలను, నమ్మకాలను, అంతర దృశ్యాలను మరియు మీ చుట్టూతా మీరు పొందే అనుభవాలను సరైన విధంగా సృష్టిస్తుంది. మీరు నేర్చుకోవాలంటే ఈ ఉన్నత మేధస్సులోకి ప్రవహించండి. అప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి, సమృద్ధిగా ఉండి, కొత్త అభిప్రాయాలను కలిగి, విజ్ఞానం ఇంకా మీకు ఏది కావాలంటే అది నేర్చుకోగలుగుతారు. విశ్వమేధస్సు సంపూర్ణంగా ఉంటుంది. మీరు ఏమి ఆలోచిస్తారో దానిని పరిపక్వంగా సృష్టిస్తుంది. ఈ అనంతమైన శక్తితో లేక మొత్తం శక్తితో మీరు ఎలా బంధాన్ని ఉపయోగించుకుంటారు? మీకు అవసరమైన దానికన్నా అవసరమైన దాని గురించి ఆలోచించండి. మీరు దేని గురించి ఆలోచిస్తారో అదే ఉన్నత మేధస్సు, యూనివర్సల్ మైండ్ సృష్టిస్తుంది. మీ దృశ్యాలు, ఉద్దేశాలు, కలలు, లక్ష్యాలు మరి వాటిని పొందడానికి సంకల్పించడం మీద స్థిరంగా కేంద్రీకరించండి. మీ పూర్ణాత్మ దశలోకి మీ మేధస్సును వచ్చేలా అనుమతించండి. అప్పుడు స్వచ్ఛమైన పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఒక కలలాగా ఉన్న సత్యమైన వాస్తవాన్ని మీరు ఊహించండి. మీ కలను అలంకరించండి. కొంత ఆసరా ఇవ్వడం ద్వారా మీ ఇల్లు, ఉద్యోగం, పదార్థాలను కలిగి ఉండడం ద్వారా మీరు ఏవి ఆలోచిస్తున్నారో అవే మీకు అందుతాయి అని చూపించబడుతోంది. ఇతరులను అంటే మిమ్మల్ని ప్రసరించే పాత్రలలోని వారిని కూడా మీరే ఆకర్షిస్తారు. మీ గురించి మీకే ఎక్కువ నేర్చుకోవడానికి వారు అద్దాలలాగా నటిస్తారు. మీరు మీ ఆలోచనలను, ఎమోషన్స్ని గురించి నేర్చుకోవడానికే అక్కడ ఉన్నారు. మీ చుట్టూతా కనిపిస్తున్న వాటిని చూచి నేర్చుకుంటారు. మీ కలే మీ వాస్తవం. మీకు ఇష్టమైన విధంగా కల కనవచ్చు. మీకు ఇష్టమైన విధంగా స్క్రిప్ట్ని మార్చవచ్చు. కొత్త పాత్రధారులను తీసుకురావచ్చు. మీ కలను ఇంకా మంచి మార్గంలోనికి మళ్లించవచ్చు. మీ హయ్యర్ గుడ్కి సహాయం చేసే దేనినైనా మీరు కోరుకోవచ్చు. మీరు నమ్మినంతగా మీ వాస్తవము అంత దృఢంగా ఉండదు. మీరు ఆలోచించిన దానికన్నా మీ చుట్టూతా ఉన్న పరిస్థితులను చాలా తేలికగా మార్చవచ్చు. మీకు ఏమి కావాలన్నా ఉత్సాహపూరితమైన ప్రపంచాన్ని, నవ్వు ముఖాలను, శాంతితో సమృద్ధిగా ఉండటాన్ని పరిధులు లేని విధంగా పొందవచ్చు. శక్తితో పనిచేయడం ద్వారా మీరు అద్భుతాలను సృష్టించవచ్చు. విశ్వ మేధస్సుతో ఎలా సంబంధం ఏర్పరచుకోవాలి? ఈ సంబంధాన్ని మీకు ఏది కావాలో అది సృష్టించడానికి ఎలా ఉపయోగించాలి? మీరు ఎల్లప్పుడూ విశ్వమేధస్సుతో అనుసంధానమై ఉన్నారు. మీరు ఏది ఆలోచిస్తే అది సృష్టించబడుతుంది. మీరు స్పృహలో ఉండే విశ్వ మేధస్సుతో అనుసంధానమవ్వచ్చు. భౌతికంగా చర్యగా రాకముందే మీకేమి కావాలో అది శక్తితో పనిచేయడం ద్వారా సృష్టించండి. మీరు శక్తితో పనిచేస్తుంటే విశ్వమేధస్సుతో స్పృహతో పనిచేస్తున్నట్లే. భౌతికంగా మీరనుకున్నది క్రియారూపం దాల్చకముందే శక్తితో పనిచేయండి. అంటే ఆలోచనల ద్వారా, ఊహల ద్వారా, దృశ్యాల ద్వారా పనిచేయండి. పనిలో కాంతి యొక్క శక్తిని, అయస్కాంత శక్తిని ఉపయోగించాలి. ఫలితాలను సృష్టించడానికి మీరు ఉన్నత పరిధులతో అనుసంధానమై ఉండాలి. మీ ఊహను ఉపయోగించి చేయవచ్చు. మీ ఊహల్ని నమూనాలుగా, రంగులుగా, గుర్తులుగా లేక స్పర్శ జ్ఞానము ద్వారా మార్చవచ్చు. అప్పుడు నమూనా ఎక్కువ అందంగా, ఓపెన్గా, సమతాస్థితిలో ఉంటుంది. మీరు మేధస్సు ద్వారా ఏర్పరచుకున్న చిత్రాల ద్వారా మీరు ఏమి సృష్టి చేయాలనుకుంటున్నారో ఆ ఊహల ద్వారా శక్తి రూపంలో పనిచేస్తారు. మీరు చేస్తూ దానికి కాంతిని కలపడం ద్వారా పరిధులు లేకుండా సృష్టించవచ్చు. భౌతికంగా క్రియారూపంలోకి రాకముందే ఒక పనిని శక్తితో పనిచేయడం ద్వారా సంఘటనలు, పరిస్థితులు, వస్తువులు కానీ చాలా తొందరగా ఇంకా మంచి మార్గములో మీ జీవితంలోకి వస్తాయి. మీరు కావాలనుకునే వాటితో తిన్నగా పనిచేసినట్లయితే అవి ఉన్నత స్థితిలో మీకు అందుతాయి. శక్తితో సృష్టించడం ద్వారా అప్పటికప్పుడే శక్తివంతమైన ఫలితాలు వస్తాయి. వాటినే చాలామంది అత్యద్భుతాలను సృష్టించడం అని పిలుస్తారు. శక్తితో పనిచేయకముందే మీరు చేయాల్సిన ఫలితాల మీద మొదట ఏకాగ్రత పెట్టాలి. అప్పుడు మీ మెంటల్ ఆరా కాంతి గ్రిడ్లాగా పైకి నిలువుగా విస్తరిస్తుంది. అది పైకి వెళ్ళే కొద్దీ గ్రిడ్ వర్క్ సున్నితంగా తయారవుతుంది. కొంతమంది ఈ గ్రిడ్ వర్క్ని ఒక తెరలాగా అనుకుంటారు. అది పైకి వెళ్ళే కొద్దీ.